స్త్రీలలో కానీ, పురుషుల్లో కానీ, పెద్దల్లో కానీ, పిల్లల్లో కానీ నేత్ర సమస్యలు లేనివారు ఒక్కరు కూడా లేరు. 100 ఏళ్ల వరకు కూడా కళ్ళు పోకుండా చివరి వరకు కూడా సూదిలో దారం గుచ్చే సునిశిత దృష్టి కలిగిన మన భారతదేశంలో చిన్నతనం నుండే సోడాబుడ్డి కళ్ళద్దాలు పెట్టుకునే దురదృష్టం ఎందుకు పట్టింది? కంటి చూపు నెమ్మదిస్తే ఆసుపత్రికి పోయి కళ్ళద్దాలు పెట్టుకోవడమే నిదర్శనమా? లేక కంటి చూపును తిరిగి పెంచగలిగే ఆహార పదార్థాలను, మంచి మార్గాలను తెలుసుకొని ఆచరించడం ప్రధానమా? మన కళ్ల ముందున్న ప్రకృతి సిద్ధమైన అమృతం వంటి పదార్థాలను కాల్దన్నుకుంటూ కాలకుట విషం వంటి ఔషధాలను ఎందుకు తీసుకుంటున్నాం? సహజ సిద్ధమైన పదార్థాలతో మన కంటి చూపును మెరుగుపరిచే విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే వీటికి కావలసిన పదార్థాలు: అర కేజీ బాదం పప్పు, అర కేజీ సోంపు, అర కేజీ పటికీ బెల్లం. బాదం పప్పును తీసుకొని 12 గంటలు నానబెట్టి దానిపైన పొట్టును తీసి ఎండబెట్టి పొడి చేసి సమభాగంలో సోంపును ఆవు నెయ్యిలో వేయించి దాన్ని కూడా చూర్ణం చేసి పటికా బెల్లం తీసుకొని ఈ మూడింటిని కలిపి ఆవు పాలతో ఉదయం సాయంత్రం తీసుకుంటూ ఉంటే కంటి చూపు బాగా మెరుగవుతుంది. ఇలా తీసుకున్న వారిలో ఏకాగ్రత కూడా పెరుగుతుంది. ఇక త్రిఫల రసాయనం. ఈ రసాయన పదార్థానికి కావలసిన పదార్థాలు: కరక్కాయ 100 గ్రాములు, సానికాయ 200 గ్రాములు, ఉసిరికాయ 400 గ్రాములు, అతి మధురం 700 గ్రాములు. ఇవన్నీ కలిపితే త్రిఫల రసాయనం రెడీ. అరచెంచా పొడిని అరచెంచా తేనె, అరచెంచా ఆవు నెయ్యి కలిపి 2 పూటలా తీసుకుంటే మీ కంటి చూపు మరింత మెరుగవుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.